హలో ఎవ్రీవన్, ఈరోజు పూరి జగన్నాథ్ అద్భుత కథ మరియు మీకు తెలియని నిజాలు తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇవాళ మనం తెలుసుకుందాం పూరి జగన్నాథ్ అద్భుత మరియు ఆధ్యాత్మిక కథను. ఇది కేవలం ఒక దేవాలయం కథ కాదు, ఇది భక్తి, శ్రద్ధ మరియు విశ్వాసంతో కూడిన కథ. పూరి జగన్నాథుడు అంటే భగవాన్ శ్రీకృష్ణుడు. ఆయనతో పాటు బలరాముడు మరియు సుభద్రాదేవి కూడా ఈ దేవాలయంలో ఉంటారు. ఈ విగ్రహాలు మానవ రూపం కాకుండా చేతులు లేని ప్రత్యేకమైన ఆకృతిలో ఉంటాయి. ఇందుకు వెనుక ఒక గొప్ప కథ ఉంది. ఒక్కసారి ఒడిశా ప్రాంతానికి పాలకుడిగా ఉన్న రాజు ఇంద్రద్యుమ్నుడు ఒక రాత్రి స్వప్నంలో శ్రీహరి దర్శనం పొందాడు. ఆయన చెప్పిన ఆదేశం ప్రకారం రాముని రూపంలో ఉన్న ఒక అద్భుత దివ్య వృక్షం సముద్ర తీరంలో కనపడింది. ఆ వృక్షంతో జగన్నాథుడు, సుభద్రమ్మ, బలరాముని విగ్రహాలు తయారు చేయించాలని దేవుడు స్వయంగా విశ్వకర్మ రూపంలో వచ్చాడు. కానీ అతను చెప్పాడు, నేను 21 రోజులు గదులు మూసుకొని విగ్రహాలు తయారు చేస్తాను. ఈ సమయంలో ఎవ్వరు తలుపులు తీయకూడదు. కానీ రాజు ఆతృతతో తలుపులు తెరిచాడు. అప్పటికి విగ్రహాలు పూర్తి కాలేకపోయాయి. అందుకే అవి చేతులు లేకుండా అర్ధ రూపంలో ఉంటాయంటారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శ్రీ జగన్నాథుడు తన అన్నయ్య బలరాముడు, సోదరి సుభద్రతో కలిసి తమ మామగారి ఇల్లు అయిన శ్రీ గుండిచా మందిరానికి వెళ్తాడు. ఈ ప్రయాణమే జగన్నాథ రథయాత్రగా ప్రసిద్ధి చెందింది. లక్షలాది మంది భక్తులు ఈ రథాన్ని లాగడం ద్వారా పుణ్యం పొందుతారు. ఇక్కడ ప్రసాదం ఎప్పటికీ తక్కువ అవ్వదు, ఎప్పుడు ఎక్కువ కూడా అవ్వదు. దీన్నే మహాప్రసాదం అంటారు. ఈ దేవాలయంలోని ధ్వజం ఎప్పుడు గాలి వెనుకగా కాకుండా ఎదురుగా కదులుతుంది. గోపురంపై పక్షులు కూర్చోరు. ఇవన్నీ ఆ జగన్నాథుడి చిహ్నాలు. ఆ జగన్నాథుడి రథాన్ని మనం లాగాలనుకున్నప్పుడు అది కదలదంట. ఆ జగన్నాథుడు రావాలనుకున్నప్పుడే ఆ రథం అనేది కదులుతుందంట. పూరి జగన్నాథుడి కథ అనేది మనలో భక్తిని, విశ్వాసాన్ని నింపుతుంది. ఈయన కేవలం ఒడిశాకే కాదు, ప్రపంచమంతటికి ఆధ్యాత్మిక మార్గదర్శి. మీరు కూడా ఒక్కసారైనా జగన్నాథుని దర్శించుకోవాలని ప్రయత్నించండి మీ జీవితంలో. జగన్నాథ స్వామికి జై.